దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు B R S party working president K T R ఉలిక్కి పడుతున్నాడు. మహా టీవీ తనదైన శైలిలో న్యూస్ను, తర్వాత ఫోన్ ట్యాపింగ్ మీద ఉన్న వ్యవహారాన్ని అంతా కూపి లాగుతున్నది, యూట్యూబ్లో తర్వాత మెయిన్ మీడియాలో ప్రచారం చేస్తున్నది. దానికి కేటీఆర్ అనుచరులు మహా టీవీ మీద దాడి చేసిండ్రు. అది విధ్వంసం అనేది చెప్పాలి. దానికి కౌంటర్గా ఒక సన్నాయిని నొక్కుతున్న ఒక వార్తను ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తున్నా. అదేంటంటే ఆ మహా టీవీకి లీగల్ నోటీసులు ఇచ్చిండ్రు. మరి లీగల్ నోటీసులు ఇస్తే అయిపోతుంది కదా, దాడి ఎందుకు చేయాలి? ఇది ఆలోచించాల్సిన విషయం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలపై అసత్య ప్రచారాలు చేస్తున్న మహా టీవీకి లీగల్ నోటీసును ఇచ్చినట్లు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ పేర్కొన్నాడు. ప్రభుత్వంలోని కొందరు నాయకులతో చేతులు కలిపి దుష్ప్రచారం చేస్తున్నదని పార్టీ ఆరోపించింది. వ్యక్తిగత ఎజెండాలకు కాకుండా సహా సమాజ ప్రయోజనాల కోసం జర్నలిజాన్ని వాడాలని మహా టీవీకి విజ్ఞప్తి చేసింది ఈ మహానుభావుడు. మరి వీళ్ళ నమస్తే తెలంగాణ ఏం చేస్తుంది, తర్వాత టీ న్యూస్ ఏం చేస్తుంది, అది మాత్రమే నాకు కనబడడం లేదు. అయితే బీఆర్ఎస్ నేతలపై గతంలో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేతలు చట్ట వ్యతిరేక ప్రసారాలు చేసిన యూట్యూబ్ ఛానల్స్కు గతంలో కూడా మేము పోలీ నోటీసులు ఇచ్చినట్లు గుర్తు చేసింది. ఇప్పటికైనా మహా టీవీ తన విధానాన్ని మార్చుకోకపోతే పరువు నష్టం దావా, క్రిమినల్ డిఫమేషన్ చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ మీకు కూడా ఒక ఛానల్ ఉంది, మీకు కూడా ఒక వార్తా పత్రిక ఉంది. మరి వాటి ద్వారా మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారు, తెలంగాణ ప్రజల్ని ఎంత మోసం చేశారు అనేది ఇక్కడ ఆయన గుర్తించాల్సిన విషయం. ఇవాళ మహా టీవీ మీద మాత్రం దాడి జరిగింది, అది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి ఫ్యూచర్లో జరగొద్దు, కార్యకర్తలు రెచ్చగొట్టొద్దు, వాళ్ళ భవిష్యత్తు ఆడుకోవద్దని చెప్పేసి కేటీఆర్ గుర్తిస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.